నంద్యాలలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో స్వయం ప్రతిపత్తి మిడల్ ల్యాబ్స్ మరియు వర్టెక్స్ గ్రూప్ గుర్గావ్ వారి ఆధ్వర్యంలో భారీ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ సోమవారం ఇరవయో తేదీ నిర్వహించనున్నట్టు కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ జాబ్ మేళాకు ప్రస్తుత తుది సంవత్సరం అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు మరియు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చదువు పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులని ఆయన పేర్కొన్నారు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు ఇరవై రెండు వేల రూపాయల సిటీసీ అదనంగా బోనసులు మరియు ఇన్సెంటివ్లు అందించడం జరుగుతుందని, ఇలాంటి మంచి అవకాశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని తమ భవిష్యత్తును ఉన్నతంగా మలుచుకోవాలని కళాశాల యాజమాన్యం పిలుపునిచ్చారు.
ఇంకొక శుభవార్త, campus placement drive Vertex Global Services వారి ఆధ్వర్యంలో కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్స్కి స్వామి వివేకానంద ఆడిటోరియం శ్రీనివాస్ నగర్ నందు ఈ నెల ఇరవై రెండవ తేదీన క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ జరుగుతూ ఉంది. వీరికి ప్రధానంగా తెలుగు బాగా మాట్లాడడం వచ్చి ఉంటే వాళ్ళని తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. గతంలో జాబ్ ప్లేస్మెంట్లో ఇంగ్లీష్లో బాగా మాట్లాడే వాళ్ళని సెలెక్ట్ చేసుకునేవారు. దానివల్ల కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పడి సెలెక్ట్ కాకుండా ఉండే అవకాశం ఉండేది. ఇప్పుడు తెలుగులో బాగా మాట్లాడే వాళ్ళని తీసుకుంటామని చెప్పేసి వీళ్ళకి ఢిల్లీ దగ్గర గుర్గావ్లో జాబ్ ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళకి శాలరీ కూడా ఇరవై రెండు వేల రూపాయల salary plus O T plus bonuses ఇవన్నీ కూడా ఇస్తూ వెళ్ళడానికి ట్రావెల్ అలవెన్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు జాబ్లో జాయిన్ అవ్వటానికి. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని తెలుగు బాగా మాట్లాడగలిగినటువంటి విద్యార్థులు దీంట్లో హాజరై ఈ యొక్క ఉద్యోగ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది మంచి ప్లేస్మెంట్ ఆపర్చునిటీ. కొంచెం లాంగ్వేజ్లో ఫ్లూయెన్సీ, ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ లేని వాళ్ళు విద్యార్థులు తెలుగులో మాట్లాడి వారి తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి గురుగావ్లో వెళ్ళిన తర్వాత వాళ్ళ లాంగ్వేజ్ కూడా హిందీ, ఇంగ్లీష్ కూడా డెవలప్ చేసుకుని మంచిగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట. అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత.
బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.